ఆహారాన్ని సిద్ధపరచవలసిందిగా, దయచేసి ఆహారాన్ని ఇక్కడ తీసుకురావాల్సిందిగా మరి తమ్ముళ్ళని, యవనస్తులైన బిడ్డలను కోరుతున్నాం. ఇక్కడ తీసుకొస్తే త్వరగా మరి ముగించుకోబోతున్నాం. మరి ఇది త్వరగా తీసుకురావాలని అందరికీ తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. తమ్ముళ్ళు ఆహారం తీసుకురండి. మన స్నేహితుడైనటువంటి మరి జార్జ్ బ్రదర్ ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, జీవమగల దేవ, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ నాయన గణతంత్ర స్వతంత్ర దినోత్సవాన్ని కూడికిన ప్రభా, BEREA MINISTRIES ద్వారా ప్రభా ఏర్పరిచిన దేవా నీకే స్తోత్రాలు. ఆది నుంచి అంతవరకు ప్రభా ఘనంగా మహిమగా జరిగించిన దేవా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ దాసులు నిలబెట్టి ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంతవరకు నైనా పరిశుద్ధాత్మ దేవుడా మీరే నడిపించినందుకు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసిన మరి దేవుని బిడ్డ అయినటువంటి జార్జ్ బ్రదర్ గారికి వందనాలు తెలియజేసి కళ్ళు మూసుకోండి. చిన్న ఆశీర్వాదాన్ని మనం తీసుకుని మనం సెలవు తీసుకుందాం. మన తండ్రి అయినటువంటి దేవుని దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యక్తికి, ప్రతి జీవితానికి, ప్రతి కుటుంబానికి, ఈ ప్రాంతానికి, ఈ దేశానికి, సకల పరిశుద్ధులకు, మన ప్రపంచానికి, మరి ముఖ్యంగా ఈ సభలో పార్టిసిపేట్ చేసిన ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి సదాకాలం ఆయన సన్నిధి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ భోజనం చేసి వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు. మరి భోజనం చేసి వెళ్తేనే మీకు ఆశీర్వాదం. ఎవరు కూడా లేట్ అయిందని వెళ్ళొద్దు. దయచేసి మీరందరూ, మీరు ఇట్లా ఉంటే ఇక్కడే వేస్తారు, ఈ లైట్ దగ్గర వేస్తారు, ఇక్కడ భోజనం చేస్తారు. ఇక్కడ కొంచెం కూర్చొని సైడ్ చేస్తారు, ఇక్కడ వేసేసి భోజనం చేద్దాం. దయచేసి మీరందరూ కూడా సహకరించండి. కొంచెం మీరు ఇట్లా లైట్ ఇక్కడ పక్క ఉంటే మనకి టేబుల్ ఇక్కడ వేసేస్తారు, ఇక్కడ భోజనం పట్టు చేస్తారు. తమ్ముళ్ళందరూ కూడా ఆహారం తీసుకురావాల్సిందిగా అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్న తమ్ముళ్ళు త్వరగా.